వివరాలకు వెళ్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి bandisanjay, బీఆర్ఎస్ అధినేత kcr తదితర రాజకీయ నాయకులపై పెట్టిన కేసులపై సమీక్షించి వాటిని ఉపసంహరించుకోవాలని forum for good governance Telangana ముఖ్యమంత్రికి లేఖ రాసింది. పలువురు రాజకీయ నాయకులపై చిన్న చిన్న వాటికి కేసులు పెట్టారని లేఖలో పేర్కొంది. kcr, bandisanjay, revanthreddy వంటి రాజకీయ నాయకులపై చిన్న చిన్న కేసులు నమోదయ్యాయని గుర్తు చేశారు. వీరిపై నమోదైన కేసులను దశాబ్దమైన విచారణ జరిపించలేదని పేర్కొన్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్పై కేసులు నమోదయ్యాయని ఆ లేఖలో పేర్కొన్నారు. మిలియన్ మార్చ్ సందర్భంగా కొందరు మీడియా ప్రతినిధుల నుండి kcr కెమెరాలు లాక్కున్నారని కేసు నమోదు చేశారని పేర్కొన్నారు. kcr అక్కడ లేకపోయినప్పటికీ ఏ టూగా పేర్కొన్నారని, కానీ పన్నెండేళ్లుగా విచారణ పెండింగ్లో ఉందన్నారు. కేసీఆర్పై తొమ్మిది కేసులు ఉన్నాయని, ఇందులో అన్ని ఉద్యమ సమయంలోనివే అని తెలిపారు. బండి సంజయ్పై నలభై రెండు కేసులు ఉండగా ఇందులో చాలా వరకు చిన్న చిన్న కేసులేనని పేర్కొన్నారు. రేవంత్ రెడ్డిపై ఎనభై తొమ్మిది కేసులుండగా రెండు మూడు కేసులు మినహాయిస్తే అన్ని చిన్నవేనని తెలిపారు. అయితే అన్ని కేసులను ఉపసంహరించుకోవాలని తాము కోరడం లేదని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ నాయకుడు harishrao త్వరలోనే బీజేపీలోకి వెళ్తారని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్లు బీర్ల ఐలయ్య, అడ్లూరి లక్ష్మణ్ జోస్యం చెప్పారు. hyderabad లో అసెంబ్లీ మీడియా హాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయడం ఖాయమని అన్నారు.
టీఆర్ఎస్ సంబంధించినటువంటి పదేళ్ళు మంత్రిగా ఈ రాష్ట్రాన్ని ఏలినటువంటి ఆరడుగుల harishrao మరి ఇలా పిచ్చెక్కి మాట్లాడుతుండా, మతి భ్రమించి మాట్లాడుతుండా, ఇంకా అధికారం నేనే ఉన్నట్టుగా ఆయన మాటలు చూస్తుంటే నిజంగా తెలంగాణ ప్రజలు ముక్కు మీద వేలేసుకుంటున్నారు. స్థాయికి తగ్గని మాట్లాడాలి. ఒక పది సంవత్సరాలుగా అధికారంలో ఉండి గతంలో ఎన్నోసార్లు ప్రజల వద్ద ఉన్నటువంటి ఒక గౌరవ హోదాలో ఉన్నటువంటి harishrao గారు తెలంగాణ ప్రజలు తీర్పిచ్చి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టినా మీ బుద్ధి మానుకోలే. నేను అసలు ఒకటే అడుగుతున్నా ఇక్కడ harishrao గారిని, నువ్వు రోజు మీడియా ముందు మాట్లాడకపోతే మీ మామకేమైనా అనుమానం వస్తుందానా? మరి మీ మామ మెప్పు కోసం ఇలా కాంగ్రెస్ పార్టీ మీద ఈ రకంగా ఎదురుదాడి చేస్తున్నావు, బీఆర్ఎస్ పార్టీ ఉనికి కోల్పోతుందని చెప్పి ముఖ్యంగా నీ వ్యక్తిగతంగా మీ మామ దగ్గర లోకం అవుతాను ఉద్దేశంతో ఈ చిల్లర మల్లర రాజకీయాలు చేస్తుండు harishrao గారు. మొన్న జరిగినటువంటి అలే ఎలక్షన్లలో, అసెంబ్లీ ఎలక్షన్లో తెలంగాణ ప్రజలు మీకు బుద్ధి చెప్పి ప్రతిపక్ష హోదా ఇస్తే కూడా ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇచ్చి మీరు ప్రభుత్వానికి సహకరించేది పోయి పదేళ్ళు దోచుకున్న సొమ్మును గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మీ అందరి ముందే ఒక్కొక్క శాఖ మీద శ్వేతపత్రం ఇచ్చి మీకు చూయించినాక మీకు సిగ్గు వస్తలేదు.
నియోజకవర్గంలోని దేవాలయ అభివృద్ధికి సంపూర్ణ సహకారం అందిస్తున్నామని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. పటాన్చెరు మండలం గణాపూర్ గ్రామంలో గల శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం వార్షికోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే జేఎంఆర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయ వార్షికోత్సవంలో సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎల్లమ్మ తల్లి కృపతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కోరుకున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు దశరథ్ రెడ్డి, వెంకట్రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, కాశీరెడ్డి, విఠల్, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో నిరుద్యోగుల పరిస్థితి దయనీయంగా మారిందని బీఆర్ఎస్ నాయకుడు దేవి ప్రసాద్ పేర్కొన్నారు. అంగన్వాడీలకు ఏ ఒక్కరికి కూడా ఇవాల్టి వరకు జీతాలు అందలేదు. కింది స్థాయి ఉద్యోగులకు జీతాలు అందేలా పనిచేయాలని మంత్రి శ్రీధర్ బాబుకు సూచిస్తున్నామని దేవి ప్రసాద్ అన్నారు.
అంగన్వాడీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీలు ఆశాలకు సంబంధించి వేతనాలు సరిగ్గా వస్తలేవు, ఇచ్చిందా లేదా చెప్పాల్సినటువంటి బాధ్యత శ్రీధర్ బాబు గారిది, అలాగే ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారిది, ఇంకా చాలామంది ప్రభుత్వంలో ఉన్నారు. మా దగ్గరికి వచ్చినప్పుడు డెఫినెట్గా దాన్ని ప్రభుత్వం దగ్గర తీసుకుపోయేటువంటి ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా ఉన్నాం మేము. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మా kcr గారి నాయకత్వంలో ప్రజల సమక్ష ప్రజల సమస్యల్ని, ప్రజల గొంతుని సరైనటువంటి రీతిలో వినిపించేటువంటి ప్రయత్నం మేము చేస్తూ ఉంటే మీరు అన్ని ఆ విషయాలు చెప్పకుండా నిన్న శ్రీధర్ బాబు గారు చాలా అవగాహన రాహిత్యంగా ఆశాలని అంగన్వాడీలని గుర్రపు డెక్కలతో తొక్కిచ్చింది బీఆర్ఎస్ పార్టీ అనేటువంటి ఒక అభూత కల్పనని వారు మాట్లాడడం అనేటువంటిది విడ్డూరం. ఇది అవగాహన రాహిత్యం, బాధ్యతారాహిత్యంగా మాట్లాడడం. ఎందుకంటే శ్రీధర్ బాబు గారు ఒక సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో ఉన్నటువంటి నాయకులు. వారు మాట్లాడే ముందు అంగన్వాడీలకు సంబంధించి, ఆశాలకు సంబంధించి ఉద్యమాలు జరిగినప్పుడు ఆ ఉద్యమాలను తీవ్ర నిర్బంధాలతో అణిచినటువంటి పాలకుల పేర్లు చెప్పడానికి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్తో ఉన్నటువంటి సత్సంబంధాలని, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి గారికి ఒక సహచరుడుగా.
నీట్ ప్రశ్నాపత్రం లీకేజీకి నిరసనగా బీఆర్ఎస్ ఆందోళన చేపట్టింది. రాజ్భవన్ ముట్టడికి పిలుపునిచ్చింది. ఆ పార్టీ కార్యకర్తలు నీట్ పరీక్షను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ శ్రేణులను పోలీసులు అడ్డుకుని స్టేషన్కు తరలించారు. మరోవైపు నీట్ ప్రశ్నాపత్రం లీకేజీకు నిరసనగా పలు విద్యార్థి సంఘాలు ర్యాలీ చేపట్టాయి. నీట్ ప్రశ్నాపత్రం లీకేజీకు కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. లీకేజీలతో రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు అన్యాయం చేస్తుందని మండిపడ్డారు.
నీటి పరీక్షలు మే ఫిఫ్త్ అయితే జరిగినాయో దేశవ్యాప్తంగా ఎప్పుడూ లేనంత మట్టుకి అరవై ఏడు మందికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఇది ఎంతవరకు కరెక్ట్? బీజేపీ వాళ్ళు దీని గురించి పట్టించుకోకుండా బీజేపీ ప్రభుత్వం దీన్ని ఎన్టీఏ వాళ్ళకు ఏదైతే ఇచ్చిందో ఇది ఎగ్జామ్ క్యాన్సిల్ చేయకుండా తెలుగు రాష్ట్రాలకు చెందిన విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి దీన్ని నీట్ ఎగ్జామ్ కౌన్సిలింగ్ వెంటనే రద్దు చేసి మళ్ళీ ఒకసారి విద్యార్థులకు చెప్పి ఈ ఎగ్జామ్ పెట్టి దీన్ని అందరికి న్యాయం చేకూర్చే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటూ మేము బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం తరఫున రాజ్భవన్ ని ముట్టడించడం జరిగింది. ఖబర్దార్ మోడీ, ఇప్పటికైనా నువ్వు దాన్ని ఒక ఎంక్వైరీ చేసి దాన్ని విద్యార్థులకు న్యాయం చేయకపోతే ఇలాగే మేము విద్యార్థి నాయకులు.
ఆర్ఎంపీ పీఎంపీలకు ప్రభుత్వ అధికారిక గుర్తింపునివ్వాలని తెలంగాణ ఆర్ఎంపీ పీఎంపీ సంఘాల ఉమ్మడి వేదిక ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఈ సందర్భంగా హైదర్గూడలోని ఎన్ఎస్ఎస్ సెంటర్లో ఏర్పాటు చేసిన సమావేశంలో సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు వెంకటరెడ్డి శివ పాల్గొన్నారు. గతంలో రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం జీవో నెంబర్ ఒక వెయ్యి రెండు వందల డెబ్బై మూడు ద్వారా నాలుగు పాయింట్ మూడు రెండు కోట్లు కేటాయించి తమకు శిక్షణ ఏర్పాటు చేసిందని, రాజశేఖర రెడ్డి మరణానంతరం తెలంగాణ ఉద్యమం కారణంగా ప్రక్రియ నిలిచిపోయి సర్టిఫికెట్లు ఇవ్వలేదని మండిపడ్డారు. తెలంగాణ ఆవిర్భావ అనంతరం తమకు న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే తమ కుటుంబాలు అభద్రతా భావంతో బతుకుతున్నాయన్నారు. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అభయహస్తం మేనిఫెస్టో హామీకి అనుగుణంగా తమకు గుర్తింపునివ్వాలని విన్నవించారు.
పేద బీద ప్రజలకు మారుమూల మురికివాడ ఏరియాల్లో పనిచేస్తున్న, ఏజెన్సీ ఏరియాల్లో పనిచేస్తున్న ఆర్ఎంపీ పిఎంపీ సోదరులకు ఆదర్శంగా నిలిచి కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి పేరు, ప్రజలలో మాకు ఆత్మగౌరవం ఇవ్వడానికి మంచి పేరు తీసుకొస్తారని ఈ వేదిక ద్వారా తెలంగాణ రాష్ట్ర ఆర్ఎంపీ పిఎంపీ ఉమ్మడి ఐక్య వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నా.
నైంటీ ఎయిట్లో ఇందిరా పార్క్ దగ్గర ఘనంగా నిర్వహించి మా ఆత్మగౌరవాన్ని, మా వృత్తి గౌరవాన్ని నిలపండి అని చెప్పి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి మేము మొరబెట్టుకున్నాం. అదే రెండు వేల తొమ్మిదిలో జనవరి ఇరవై ఆరు తారీఖు నాడు నిజాం కాలేజ్ గ్రౌండ్లో భారీ బహిరంగ సభ ఆనాటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని పిలిచి మా గోడు, మా బాధ, మా గోసను ఎల్లగక్కుతే ఒక వైద్యుడిగా తను ఆలోచించి.
ఆర్ఎంపీ పిఎంపీలకు గుర్తింపుకు నోచుకోకుండా అనేక ఇబ్బందుల పాలవుతున్న పరిస్థితి ఉంది. అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిదిలో పన్నెండు డెబ్బై మూడు జీవో ప్రకారం ఈ ఆర్ఎంపీ పిఎంపీలందరికీ కూడా కమ్యూనిటీ పారామెడిక్స్గా పారామెడికల్ బోర్డు తరఫున శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్స్ ఇస్తామని వాగ్దానం చేయడమే కాకుండా కమిటీ వేసి డబ్బులు కూడా కేటాయించి శిక్షణ కూడా కొద్ది కాలం కొనసాగించారు. రాజశేఖర రెడ్డి గారి మరణం కావచ్చు, ఇతర కారణాలు కావచ్చు, తెలంగాణ ఉద్యమం ఉధృతంగా రావడం కావచ్చు.
పరిరక్షణ, వనరుల సంరక్షణలో ఆదర్శ విధానాలు పాటించడమే కాకుండా ఆయా పద్ధతులపై ప్రజల్లో చైతన్యం కల్పిస్తున్నారు సహారా స్టేట్స్ నివాసితులు. ఈ కార్యక్రమంలోనే వాన నీటిని ఒడిసి పట్టేందుకు hyderabad ఎల్బీ నగర్ సమీపంలోని సహారా స్టేట్స్ నివాసితులు మరో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. Igniting Minds Walk for Water Foundation కన్సల్టెన్సీలో ఆ సంస్థ వ్యవస్థాపకులు కరుణాకర్ రెడ్డి ప్రోత్సాహంతో వర్షపు నీటిని ఒడిసి పట్టే సరికొత్త ప్రాజెక్టును ప్రారంభించారు. ఇందులో భాగంగా గేటెడ్ కమ్యూనిటీ పరిధిలో పన్నెండు ఇంకుడు గుంతలు, రెండు ఓపెన్ వెల్స్ను పునరుద్ధరించనున్నారు. సహారా స్టేట్స్లో పడిన వర్షపు నీటిని ఆ ఇంకుడు గుంతలు, ఓపెన్ వెల్స్లోకి మళ్లించి భూగర్భ జలాలను రీఛార్జ్ చేసేలా ఏర్పాటు చేస్తున్నారు. తద్వారా పట్టణ నీటి ఎద్దడి, వాతావరణ మార్పులను సులువుగా ఎదుర్కోగలమని నగరంలో ఉన్న ప్రతి గేటెడ్ కమ్యూనిటీ ఇలాంటి విధానాలను పాటించాలని సహారా స్టేట్స్ నివాసితులు సూచిస్తున్నారు. ఈ ప్రాజెక్టుకి మద్దతు తెలిపి కమ్యూనిటీలో ప్రతి ఒక్కరూ భాగస్వాములైనందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ నెల పన్నెండవ తేదీ నుండి స్కూల్ ప్రారంభం కావడంతో ఆర్టీఓ అధికారులు తనిఖీలు ముమ్మరం చేశారు. ఈ క్రమంలో hyderabad పాత బస్తీ బండ్లగూడ ఆర్టీఓ అధికారుల తనిఖీలు నిర్వహించారు. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్కి సంబంధించిన బస్సులను ఆర్టీఓ అధికారులు తనిఖీలు చేయడం జరిగింది. తనిఖీల్లో భాగంగా ఫిట్నెస్ లేని వాహనాలను, ట్యాక్స్ కట్టలేని బస్సులను, ఫైర్ యాక్సిడెంట్ అయిన బస్సులను, మెడికల్ కిట్స్ ఉండాలి, లేని ఎడల బస్సులను సీజ్ చేస్తామని అధికారులు తెలిపారు. అరవై ఏళ్ళు నిండిన వారిని డ్రైవర్లుగా పెట్టుకోవడానికి వీల్లేదని సూచించారు. నగర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో బస్సులను క్షుణ్ణంగా తనిఖీ చేసి ఫిట్నెస్ లేని బస్సులను సీజ్ చేయడం జరిగిందని ఆర్టీఓ అధికారులు తెలిపారు.
అరవై సంవత్సరాలు దాటిన వారిని డ్రైవర్స్గా ఉండడానికి వీలు లేదు. మేము బస్సులను క్షుణ్ణంగా తనిఖీ చేసి hyderabad మొత్తం మీద అన్ని ప్రాంతాలలో ఈ పన్నెండో తారీఖు నుంచి మా కమిషనర్ గారు, మా జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఆదేశానుసారం చెక్ చేసి వందల కొద్ది బస్సులు సీజ్ చేయడం జరిగింది. అన్ని ప్రాంతాలలో east, west, south, north, central ఒక్క ప్లేస్ లేదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈఐబీల మీద చెకింగ్ జరుగుతున్నది. కాబట్టి అన్ని ఈఐబీ యాజమాన్యాలకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఖచ్చితంగా ట్యాక్స్ కట్టండి, ఫిట్నెస్లు చేయించుకోండి, అదేవిధంగా ఖచ్చితంగా ఫైర్ ఎక్స్టింగ్విషర్ పెట్టండి, మెడికల్ పెట్టి పెట్టండి. అందులో ఒక అటెండర్, ప్రతి స్కూల్ బస్సులో ఒక అటెండర్ ఉండాలి, అటెండర్ని పెట్టాలి. అదేవిధంగా పిల్లలు కూర్చోడానికి అనుగుణంగా బ్యాగులు పెట్టుకోవడానికి సీట్ అరేంజ్మెంట్స్ ఉండాలి. ఈ విధంగా మీరు బస్సులు ఉంచుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈంద ఏ లోపాలున్నా కూడా మేము ఖచ్చితంగా మేము కేసులు బుక్ చేయడం జరుగుతుంది. అందుకనే ప్రతి బస్సుకు అన్ని రకాల డాక్యుమెంట్స్ను బస్సుతో పాటే ఉండు ఉండనివ్వాలని కోరుతున్నాం. ఫిట్నెస్ లేకుంటే, ట్యాక్స్ లేకుంటే బస్సులు సీజ్ చేస్తాం. మిగతా వాటికి వాటి కంపౌండింగ్ ఫీజును ఆ వాళ్ళ సంబంధిత రిజిస్ట్రేషన్ ఆఫీసులో కట్టాల్సి వస్తుంది. లేదు అంటే చెకింగ్ ఆఫీసర్కి అవసరం ఉన్న కాడ మాత్రమే తీసుకుంటారు. చాలా ప్రాంతాలలో ఓన్లీ రిజిస్ట్రేషన్ ఆఫీసర్లు కట్టాలి.
ఆ ట్యాక్స్ లేకుండా, ఫిట్నెస్ లేకుండా బస్సులు సీజ్ చేయి ఆయా ప్రాంతాల్లో పెట్టబడుతుంది. మిగతా వాటికి కంపౌండ్.
భారతీయ ప్రాచీన వైద్య విద్య అయిన యోగా ద్వారా అనేక దీర్ఘకాలిక రోగాలు నయమవుతాయని country club M D Rajiv Reddy అన్నారు. దేశ విదేశాల్లోని కంట్రీ క్లబ్లో జూన్ ఇరవై ఒకటిన ప్రపంచ యోగా డే సందర్భంగా క్లబ్ సభ్యులంతా కలిసి యోగా నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. Country club platinum global membership కార్డును యోగా ట్రైనర్ సిమ్రాన్ ఆహుజాతో కలిసి ఆయన లాంచ్ చేశారు. అనంతరం సిమ్రాన్ ఆహుజా తన బృందంతో యోగా శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. యోగా చేయడం ద్వారా అనేక రోగాలు దరిచేరవని country club M D Rajiv Reddy తెలిపారు.
Three years ke liye I have lost about twenty-five kilograms. I am a living example. Yeah. I, I used to, I'm a perennial swimmer. I swim about roughly forty-five minutes, one kilometer every day. But then I added yoga to my regiment and look at the result. So being a brand ambassador of the country club is definitely a very big motivational uh, force for me. And I'm uh, very happy that all the members of the country club have benefited from this unique experience. In fact, uh, yoga at your doorstep has been one of the biggest success stories in recent times. In fact, more than a few lakhs of people used to attend, and uh, Simran had done a great, great job. Give her a big hand for that. And uh, today, you also we have launched the Country Club V I P Platinum Membership Card. We have seen the after the COVID, uh, uh, the economy has been really growing. During the COVID uh, period, the hospitality industry has been very badly hit. But then we have recovered. In fact, the company has uh, become zero debt.
నగరంలో బైక్ రేసింగ్, బైక్ రేసర్లపై పోలీసులు కొరడా జుల్పించారు. T hub, I T corridor, knowledge city, Satya building ప్రాంతాల్లో బైక్ రేసింగ్లకు పాల్పడుతున్న బైక్ రేసర్లను రాయదుర్గం పోలీసులు అరెస్ట్ చేశారు. నగరంలో రోజురోజుకు బైక్ రేసర్లు రెచ్చిపోతున్నారు. IT కారిడార్లోని పలు ప్రాంతాల్లో పది మంది బైక్ రేసర్లు బైక్ రేసింగ్కు పాల్పడుతున్నారన్న సమాచారంతో పోలీసులు మాటు వేసి పది మంది బైక్ రేసర్లను అరెస్ట్ చేసి వారి నుంచి పది బైకులు సీజ్ చేశారు. అనంతరం అక్రమంగా బైక్ రేసింగ్కు పాల్పడినందుకు యువకులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు.